గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాజకీయాలను ఒక కుదుపు కుదిపేస్తోంది. తెలంగాణ రాజకీయం మొత్తం ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ చుట్టూనే తిరుగుతుంది. ఫోన్ ట్యాపింగ్ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో తెలంగాణ సమాజం ఒక్కసారిగా నివ్వెరపోయిన పరిస్థితి కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసి ఏ రకమైనటువంటి రాజకీయానికి తెరతీశారో ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక్కొక్క విషయం ప్రతిరోజు ఒక కొత్త విషయం తెర మీదకి వస్తుంది. అసలు గత ప్రభుత్వంలో రాజకీయ నాయకుల్ని ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయాలకు ఏ విధంగా వాడుకున్నారో ఒక విషయం అయితే, ఇంకా అనేక విషయాల్లో అనేక రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి కొత్త నిజాలు ఏంటంటే, ఇప్పుడు రాధాకిషన్ రావు కస్టడీ తీసుకుని విచారిస్తున్న క్రమంలో ఒక్కొక్క విషయం బయటకు వస్తున్నట్టుగా తెలుస్తోంది. కొంతమంది అప్రూవర్స్గా మారుతున్నారు. జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి నిజాలను బయట పెట్టేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మనకు అందుతున్న తాజా సమాచారం ప్రకారం గత ప్రభుత్వంలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అడ్డం పెట్టుకుని మహిళల జీవితాలతో కూడా ఆడుకున్నట్టుగా సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. నల్గొండలో ఇద్దరు కానిస్టేబుల్ ఏ విధంగా బరి తెగించారో, ముఖ్యంగా ఆయా సర్వర్లు పెట్టుకుని ప్రత్యేక రూమ్స్ పెట్టుకుని వార్ రూమ్స్ ఏర్పాటు చేసుకుని మహిళల ఫోన్లు చాలా వరకు ట్యాప్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు 40 మంది మహిళల ఫోన్లు ట్యాప్ చేశారు. ట్యాప్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్నట్టుగా తెలుస్తుంది. మహిళల ఫోన్లు ట్యాప్ చేయడం అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా తెలుసుకోవడం, మళ్ళీ దాన్ని రికార్డ్ చేసి వాళ్ళకే పంపించి పూర్తిగా వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోసే పరిస్థితి కనిపించినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ఇద్దరు కానిస్టేబుళ్ళు, వాళ్ళు పేరుకే కానిస్టేబుల్ కానీ డిఎస్పీ లెవెల్లో, ఎస్పీ లెవెల్లో వాళ్ళు కూడా ఆదేశాలు ఇచ్చేంత స్థాయిలో ఆ కానిస్టేబుల్ వ్యవహారం నడిచిందన్న ఒక విమర్శ కనిపిస్తుంది. తాజాగా మనకు తెలుసు, ఇప్పటి వరకు ఉన్నటువంటి విషయాలు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి గత ప్రభుత్వం దేనికి వాడుకుంది, రాజకీయ నాయకులు అంటే తమ ప్రతిపక్ష నాయకులకు సంబంధించి వాళ్ళు ఏ విధంగా రాజకీయాలు పొందుతారో వాళ్ళ వ్యూహాలు ఏంటి తెలుసుకోవడానికి, వాళ్ళ బలహీనతలు ఏంటో తెలుసుకోవడానికి, తర్వాత వాళ్ళ వ్యూహాలు, ప్రణాళికలు, ఎన్నికల్లో వ్యవహరిస్తున్నటువంటి విషయాలు తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్రణాళికలు రచించుకోవడం అని చెప్పేది వీళ్ళ వ్యూహం అనమాట. అసలు అందుకు ట్యాపింగ్ చేశారు. కానీ రాజకీయాలతో ఈ ట్యాపింగ్ ఆగలేదు. రాజకీయ నాయకుల ఫ్యామిలీలోకి చొరబడ్డ విషయం తెలుసు, ఇవన్నీ బయటకు వచ్చిన విషయం మనకు తెలుసు కదా. దాంతోపాటు రియల్టర్ల ఫోన్లు ట్యాప్ చేశారు, తర్వాత భారీ వసూళ్లకు పాల్పడ్డారు, తర్వాత సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారు, కొంతమంది హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేశారు. ఎంత నీచానికి దిగజారో మనందరికీ తెలుసు, వార్తలు కూడా వచ్చినాయి. హీరోయిన్లు ట్యాప్ చేయటం, రియల్టర్ల ఫోన్లు ట్యాప్ చేయటం, తర్వాత రౌడీ షీటర్ల ఫోన్లు ట్యాప్ చేసి, తర్వాత పేకాటరాయిల ఫోన్లు ట్యాప్ చేసి, తర్వాత ఎవరైతే దందాలు చేస్తారో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే రాజకీయ నాయకులు వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయడమే కాకుండా ఈ విధంగా చీకటి వ్యవహారాలు కూడా నడిపించినట్టుగా తెలుస్తోంది. ఇద్దరు కానిస్టేబుల్ నల్గొండ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ప్రస్తుతం అదుపులోకి తీసుకుని ఏదైతే దర్యాప్తు చేస్తున్నటువంటి బృందం ఒక్కొక్క విషయాన్ని బయటకు లాగుతుంటే షాకింగ్ నిజాలు బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ మహిళలకు సంబంధించిన ఏదైతే వ్యవహారం ఉందో ఇప్పుడు పూర్తిగా తెలంగాణ రాజకీయాలు ఒక షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది బయటకు చెప్పుకోలేక తీవ్ర ఇబ్బందులు, మానసిక వేధింపులకు గురైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఇవన్నీ విషయాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఈ మహిళలందరూ కూడా కూడబలుక్కొని ఒక దగ్గరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టే ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో పోలీసు అధికారులు తమను ఎంతవరకు వేధించారు అంటే ఇన్ని రోజులు బయటకు చెప్పుకోలేక మదన పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. మహిళలు అంటే యాక్చువల్గా వాళ్ళ బాసులు అప్పగించిన పనేమో ఒకటి, వీళ్ళు చేసేదేమో అంటే స్వకార్యం స్వామి కార్యం అన్నట్టుగా వాళ్ళు చెప్పింది చేయడంతో పాటు వీళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్లు, ఎవరైనా వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఏదైనా కేసులకు సంబంధించి పోలీస్ స్టేషన్లకు వచ్చారనుకోండి, వాళ్ళ నెంబర్లు తీసుకోవటం, తర్వాత ఆ నెంబర్ల ఆధారంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం, వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి చొరబడటం, వాళ్ళకి సంబంధించిన ఏమైనా పర్సనల్ విషయాలుంటే అవి రికార్డ్ చేసి మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటం. బ్లాక్మెయిల్ చేయటం అంటే ఏదో మానసికంగా వేధింపులకు గురి చేయటం కాదు, నువ్వు పలానా ప్లేసుకు నువ్వు రా, ఆ సమయానికి రా, ఆ రాత్రికి రా, అట్లా రా, ఈ రకమైన వేధింపులకు గురి చేశారు. మహిళల జీవితాలతో ఆడుకున్నట్టు ఈ సమాచారం మొత్తం ఇప్పుడు వస్తుంది. రోజు రోజుకి కొన్ని కొత్త విషయాలు అనేవి బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బీఆర్ఎస్లో ఒక యువ ఎమ్మెల్యే, మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఒక యువ ఎమ్మెల్యే పదే పదే ఒక యువతితో మాట్లాడిన విషయాలు కూడా కానిస్టేబుల్లో రికార్డ్ చేశారు. ఆ ఫోన్ కాల్స్ను రికార్డ్ చేసి మళ్ళీ ఈ ఎమ్మెల్యేకి తెలియకుండా ఆ యువతికి ఆ రికార్డింగ్స్ పంపించి మనోవేదనకు గురి చేశారు, బ్లాక్మెయిల్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయాలు కూడా ఇప్పుడు ప్రస్తుతం బయటకు వస్తున్నాయి. ఆ యువతికి ఆ బ్లాక్మెయిల్ చేసినటువంటి ఆ వీడియో రికార్డింగ్స్ పంపించి, ఫోన్ రికార్డింగ్స్ పంపించి బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ వీళ్ళు మానసికంగా వేధించడం, పలానా ప్లేస్కి రా అక్కడ కలుద్దాం, లేదంటే ఇటువైపుకి రా ఇక్కడ కలుద్దాం, ఈ రకంగా వాళ్ళకి వేధింపులకు గురి చేశారు. లైంగిక వేధింపులకు గురి చేసిన పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో బీఆర్ఎస్లో ప్రస్తుతం అప్పుడు ఆయన ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే అంట. ఇట్లా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా టెన్షన్ పడుతున్నారు. చాలామంది ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఆ ఎమ్మెల్యేలు నడిపించిన కథలకు సంబంధించి ఎవరైతే మహిళలతో మాట్లాడుతూ ఉన్నారో అక్కడ ఆ ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళకి సంబంధించిన రికార్డింగ్స్ని ఇప్పుడు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఎమ్మెల్యేలో ఇప్పుడు ఒక టెన్షన్ పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మాదాపూర్కు సంబంధించిన ఒక టెలికమ్యూనికేషన్ సంస్థతో ఒప్పందం చేసుకుని ఒక సాఫ్ట్వేర్ను కొనుక్కున్నట్టుగా తెలుస్తుంది. ఆ కంపెనీని కూడా పిలిపించి దర్యాప్తు చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్గా ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం కోసం తీసుకుంటే ఇక్కడ పోలీసులు చేసింది ఏంటంటే పూర్తిగా మహిళల జీవితాలను ఆడుకునే పరిస్థితి కనిపించింది. మహిళల జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లైంగిక వేధింపులకు గురి చేశారు. ఇందులో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, ఎమ్మెల్యేల పాత్ర కూడా ఉంది. ఆ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరైతే ఉన్నారో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఈ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఆయన వస్తే ఎవరు ఈ పనులని చేయించారు, ఎవరు ఆదేశాలతో వీళ్ళందరూ ఈ ట్యాపింగ్ వ్యవహారం నడిపించారు? యాక్చువల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ సర్వర్లు పెట్టారంటండి. ఈ ఆఫీసులు పెట్టుకుని అదే పనిగా ఫోన్లు ట్యాప్ చేశారంట. ఒక ఖమ్మం కాదు, నల్గొండ కాదు, మహబూబ్ నగర్ కాదు, కరీంనగర్ కాదు, హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పట్టణాలను కూడా ఎంపిక చేసుకుని ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో తాజాగా వచ్చిన సమాచారం, నేలకొండపల్లిలో కూడా ట్యాపింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకుని స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారంటే ఎంత నీచానికి దిగజారిపోయారో మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం ఏంది? ఈ రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారని, తర్వాత రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఫోన్లు ట్యాప్ చేశారని, వాళ్ళు ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ సమాచారం తస్కరించి వాళ్ళతో పార్టీకి నిధులు ఇప్పించుకునే కార్యక్రమాన్ని తీసుకున్నారు, భారీ వసూళ్లకు పాల్పడ్డారు. ఇంతవరకు తెలుసు రాజకీయ నాయకులు, రియల్టర్సు, సినిమా సెలబ్రిటీసు, రౌడీ షీటర్లు వీళ్ల ఫోన్లే అనుకుంటే మహిళల ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళని లైంగిక వేధింపులకు గురి చేశారంటే ఎంత నీచానికి, ఎంత దుర్మార్గానికి తెరదీశారనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ముఖ్యంగా ఎవరి ఆదేశాలతో, అంటే ఎవరు సూత్రధారులు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినది ప్రస్తుతం ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి తీగలాకితే డొంక కదులుతున్నట్టుగా పూర్తిగా వివరాలన్నీ బయటకు తీస్తున్నారు. ఎమ్మెల్యేల వ్యవహారాన్ని కూడా బయటకు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు వాళ్ళు మాజీలు అయినట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేల పాత్ర కొంత కీలకంగా కనిపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు మహిళలతో మాట్లాడిన విషయాలు కూడా పోలీసులు ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళు కూడా రికార్డ్ చేశారు. ఆ ఫోన్ ట్యాపింగ్ని బట్టి మళ్ళీ వీళ్ళ ఎమ్మెల్యేలకు తెలియకుండా వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ విషయం వాళ్ళకి మహిళలకు పంపించి వాళ్ళు మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా మహిళల చుట్టూ చాలా వరకు జరిగింది. వాళ్ళ లైంగిక వేధింపులు కూడా జరిగాయి. వాళ్ళు ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ మహిళలు మీడియా ముందుకు వచ్చి బాధపడ్డ పరిస్థితి లేదు, మీడియా ముందు చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే ఉంది కదా, పోలీస్ యంత్రాంగం మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా, ఇంకా మాకెక్కడ న్యాయం జరుగుతుందని చెప్పి ఆ మహిళలు ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో ఆ మహిళలకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది కాబట్టి వాళ్ళ పేర్లు రాకుండా, వాళ్ళ ఫేసులు బయటికి రాకుండా వాళ్ళ నుంచి సమాచారం తీసుకుని ఎవరు మిమ్మల్ని లైంగికంగా వేధించారు, ఎవరు మిమ్మల్ని ఇట్లా మానసిక క్షోభకు గురి చేశారు, ఆ పోలీస్ అధికారులు ఎవరు, అసలు ఆ ఎమ్మెల్యేలు ఎవరు, వీటన్నింటికి సంబంధించిన సమాచారం కూడా బయటికి లాగే ప్రయత్నం ప్రస్తుతం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా ప్రణీత్ రావు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి ఈ విషయాలన్నీ చెప్తున్నాడు, తర్వాత భుజంగరావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, ఇంకా రాధాకిషన్ రావు కావచ్చు, అంటే ఒకే సామాజిక వర్గానికి సంబంధించి వీళ్ళందరినీ ఒక సెలెక్ట్ చేసుకుని, మీరు గమనించండి అందరూ రావులే ఉన్నారు. ప్రభాకర్ రావు, ప్రణీత్రావు, ఇంతకుముందు నేను చెప్పినట్టు రాధాకిషన్ రావు, ఇట్లా భుజంగరావు, వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గం అయితే ఏ విషయాలు కూడా బయటికి పోవు, అందరూ మనవాళ్ళు ఉంటే గుట్టు చప్పుడు కాకుండా మనం చేసుకోవచ్చు అని చెప్పి పక్కా ప్లాన్ ప్రకారం మనకి నమ్మిన వంటుల్లా ఉంటారని చెప్పి ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని వార్ రూమ్లు పెట్టుకుని తర్వాత ఈ సర్వర్లు ఏర్పాటు చేసుకుని ఇంత పచ్చి దారుణాలకు తెగబడ్డ పరిస్థితి కనిపిస్తోంది. అందరిని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ నాయకులను మొదలు పెడుతుంది, చివరికి మహిళల వరకు అందరి ఫోన్లు ట్యాప్ చేయటం, అందరి జీవితాల్లో తొంగి చూడటం, ఇటు రాజకీయంగా వీళ్ళని దెబ్బతీయటం, ఇటు మానసికంగా శారీరకంగా వీళ్ళని కుదేలు చేయటం, ఈ రకమైనటువంటి పచ్చి దారుణాలకు తెగబడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్కటిగా అన్ని విషయాలు బయటకు వస్తున్నాయండి. కొన్ని నేరుగా బీఆర్ఎస్ అగ్రనేతలకు సంబంధం ఉంటే మరికొన్ని పోలీసు అధికారులు తమ ఇష్టం వచ్చినట్టుగా, ఎస్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ మన దగ్గర ఉంది, ఫోన్ ట్యాపింగ్ సర్వర్లు సెంటర్లు మన దగ్గర ఉన్నాయి, ఎవరు ఫోన్ అయినా ఇష్టం వచ్చినట్టుగా మనం ట్యాప్ చేయొచ్చు, వాళ్ళ పర్సనల్ విషయాల్లో తొంగి చూడొచ్చు, వాళ్ళ కాపురాల్లో చిచ్చు పెట్టచ్చు, మన దగ్గర ఏముంది సాఫ్ట్వేర్ ఉంది మంచిగా, ఎవరు ఫోన్ అయినా వినొచ్చు, నెంబర్ ఉంటే చాలు మనం ఫోన్ వినేసేయవచ్చు. ఇంత దారుణానికి తెగబడ్డ పరిస్థితి గత ప్రభుత్వంలో ఇదంతా జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయండి. ఒక్కొక్కటి తీగలాగితే రోజుకో కొత్త విషయం, ఒక రోజుకు ఒక కొత్త అరాచకం బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే ప్రభుత్వం మారకపోయి ఉంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఈ నిజాలన్నీ బయటకు వచ్చాయా? ఇవన్నీ తెలిసాయా? మహిళలు ఎంత మదన పడ్డారు, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ కాపురం పూర్తిగా విడాకుల వరకు వెళ్ళిపోయింది. ఇది కదా జరిగిన చర్చ. అంటే కాపురాలను కూడా కూల్చే పని పెట్టుకున్నట్టుగా కనిపిస్తోంది ఈ వ్యవహారంతో. ఒకవైపు రాజకీయ నాయకులది, ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆడవాళ్ళది, ఇట్లా బయట సమాజంలో గుట్టుగా బతికేటువంటి మహిళల జీవితాలను కూడా రోడ్డు మీదకి ఇడిచారు కదా. కొంతమంది రౌడీ షీటర్లు చేసే ల్యాండ్ కబ్జాల్లో కూడా తలదూర్చి అందులో కమిషన్లు నొక్కేయటం, అంటే రౌడీ షీటర్లు చేసేదే పెద్ద దారుణమైనటువంటి పరిస్థితి. సో వాళ్ళతో కూడా చేతులు కలిపి ఇట్లా వసూళ్లకు పాల్పడ్డారు. రాజకీయ నాయకులు చేసేది ఒకవైపు, అంటే వీళ్ళు పోలీస్ అధికారులు వాళ్ళ స్టైల్లో వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ సొంత కార్యం కోసం వాళ్ళు ఈ విధంగా పూర్తిగా తెలంగాణ సమాజంలో పూర్తిగా ఈ రకంగా వ్యవహారాలన్నీ నడిపి కూడా ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారు, ఎంత దారుణాలకు నీచానికి ఒడిగట్టారో కూడా మనకు అర్థమవుతుంది. సో రోజు రోజుకి ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. సో ప్రభాకర్ రావును వీలైనంత త్వరగా, ఆయన అమెరికాలో ఉన్నాడు, ఆయన్ని తీసుకొచ్చి పూర్తి స్థాయిలో విచారించి అసలు బాసులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఆయన నోటితో కక్కించి దాన్ని రికార్డ్ చేసి కోర్టు ముందు దోషులుగా నిలబెట్టే పరిస్థితి అతి త్వరలోనే ఉంది. ముఖ్యమైన కీలక నాయకులకు, ప్రజాప్రతినిధులకు అతి త్వరలోనే నోటీసులు పంపించే ఆలోచన కూడా చేస్తున్నారు. ఎందుకంటే మామూలు విషయాలు కాదు ఇవన్నీ, చాలా దారుణంగా ఈ పోలీసు అధికారులు వ్యవహరించినట్టుగా తెలుస్తోంది. సో వీళ్ళకి ఎవరు చెప్తే చేశారు?
ఇవన్నీ ఎవరు ఆదేశాలతోనే చేస్తారు కదా. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభాకర్ రావు ఫోన్ చేసి చెప్పాడంట ప్రస్తుతం చేస్తున్న దర్యాప్తు చేస్తున్న అధికారులకు, లాస్ట్ టైము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్తే మేము చేశాము, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడు మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, మీరు ఊరికే చేయరు కదా, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇప్పుడున్న పెద్దలు చెప్తేనే మీరు చేస్తున్నారు, సో మనం పోలీసులు ఎందుకు మనం మీద కేసులు పెట్టుకోవటం, ఈ దర్యాప్తులు చేసుకోవటం, ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఎవరు చెప్పినా ఎవరు చెప్పినట్టు చేసినా తప్పు తప్పే, దారుణం అనేది దారుణమే. డెఫినెట్గా ప్రభాకర్ రావుని తీసుకొచ్చే ఆలోచనలో ప్రస్తుతం సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత అసలు దోషుల్ని బయటకు తీస్తామని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే చాలా సీరియస్గా రాధాకృష్ణరావు కస్టడీలో ఉన్నట్టుగా చాలా కీలకమైన సమాచారం సేకరిస్తున్నారు. అన్ని విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అతి త్వరలోనే అసలు సూత్రధారులను పట్టుకుంటామని ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు చెప్తున్నారు.